అనంతపురం జిల్లా తాడిపత్రిలో టిడిపి మాజీ మంత్రి జేసీ దివాకర్ రెడ్డి తనయుడు జేసీ పవన్ కుమార్ రెడ్డి రోడ్ షో పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా జేసీ పవన్ మాట్లాడుతూ తాడిపత్రిలో ఉండేది జేసీ అభిమానులు కాదని జేసీ కుటుంబ సభ్యులు అని, అలాగే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి నామినేషన్ కు ర్యాలీగా జేసీ పవన్ మద్దతు తెలిపారు. ఈసారి జేసీ అస్మిత్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని జేసీ పవన్ కుమార్ రెడ్డి ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Tadipatri, I love you all. మొట్టమొదట లక్ష్మీనారాయణ అన్న, మీరు ఒక మాట అన్నారు, జేసీ అభిమానులని. జేసీ అభిమానులు కాదు, జేసీ కుటుంబ సభ్యులు మీరంతా. ఆ పొరపాటు ఎప్పుడు మీరు అనకండి. మాకు అభిమానులు లేరు, కేవలం కుటుంబ సభ్యులు తప్ప ఇంకొకరు మాకు లేనే లేరు. అస్మిత్ రెడ్డి అంత బాగా స్పీచ్ ఇవ్వలేను నేను, మా చిన్నాన్నలాగా. ఓ ఎందుకంటే నాదంతా love you, love you, love you. ఇక్కడికి వచ్చిన మా కుటుంబ సభ్యులు, ప్రతి ఒక్క జేసీ కుటుంబ సభ్యులు, జనసేన కార్యకర్తలు, వారు కూడా ఇప్పుడు నుంచి మా కుటుంబ సభ్యులే. బీజేపీ కార్యకర్తలకి వారు కూడా మా కుటుంబ సభ్యులే. వారికి కూడా ప్రతి ఒక్కరికి నమస్కారం, నమస్కారం. I love you all. ఈరోజు మీరందరూ నామినేషన్ కాదు, దౌర్జన్యంగా వైఎస్ఆర్ వాళ్ళ గుండెల్లో భయము నింపడానికి వచ్చారని నాకు తెలుసు. నామినేషన్ అయితే ఒక ఉండి ఈ ఎండకి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయిండు. కానీ ఒక మెసేజ్ పంపించాలి, ఎలక్షన్ ఈ రోజే అయిపోయిందని తెలపడానికి ఒక మెజారిటీ ఒక్కటే ఎంచి ఈ రోజు మీరంతా ఇక్కడ ఉన్నారని నాకు అర్థమవుతున్నది. ఇక్కడ అని అంటుంటారు, అన్నా వచ్చి తిరుగన్నా, నువ్వు తిరిగితే నువ్వంటే కూడా చాలా ఇష్టపడేటోళ్ళు యంగ్స్టర్స్, నువ్వు పలకరింపు, నీది ప్రేమ అభిమానం నువ్వే.